Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించి చాలామంది అభ్యర్థులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఆ ఘటనకు సంబంధించి మనకి అప్డేట్ అయితే రాబోతుంది. దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏంటి టోటల్ తెలుసుకోవడానికి ముందు ఈ వీడియోని ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి గాయస్. మర్చిపోకుండా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారో వాళ్ళందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే త్వరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి more than government job updates అనేటటువంటివి డైలీ మీకు అందిస్తూ ఉంటాను కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఓకే రైట్, టాపిక్లోకి వెళ్దాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మెరిట్ లిస్ట్ ఏదైతే రిలీజ్ చేస్తున్నారో దాని పరంగా అభ్యర్థులు కొంతమంది అయితే వెళ్ళారు కోర్టుకి. కేసు అనేటటువంటి ఈరోజు హియరింగ్ అవుతూ ఉన్నది. ఓకేనా, అంటే మార్నింగ్ నుంచి మళ్ళీ వచ్చేసి ఈవినింగ్ మళ్ళీ టైం అయితే అయ్యింది. తర్వాత మళ్ళీ వచ్చేసి గైస్ ఎటువంటి అప్డేట్ దాని గురించి ఇంకా రాలేదు. ఓకేనా, అయితే ముఖ్యంగా నేను తెలియజేసేటటువంటి విషయం ఏంటంటే మీ అందరికీ 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి థర్డ్ లిస్ట్ అనే దానికి సంబంధించి. ఓకే, వాస్తవానికి థర్డ్ లిస్ట్ అనేది ఉంటుంది. ఎలా అంటే ముఖ్యంగా గైస్ ఇక్కడ మనము అన్ని రకాల కేటగిరీ వారికి పోస్టులు అనేవి భర్తీ చేశారు. కాకపోతే ముఖ్యంగా మనం చూసుకుంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ అభ్యర్థులకు ఇంకా రాలేదు ఎటువంటి అప్డేట్ అనేటటువంటి లిస్ట్ అనేది. కాబట్టి ఆ రకంగా మనం చూసుకున్నట్లయితే మెరిట్ లిస్ట్ అనేది వస్తుంది ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంబంధించి. మిగిలినటువంటి కొన్ని పోస్టులకు సంబంధించి ఇక్కడ ఏ విధంగా స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి అభ్యర్థుల యొక్క లిస్ట్ అయితే రాబోతుందో అదే రకంగా మిగిలినటువంటి అభ్యర్థుల ఆ లిస్ట్ కూడా వచ్చేసేటటువంటి ఛాన్సెస్ అయితే మనకు ఉన్నట్లు అందినటువంటి సమాచారము. ఓకేనా, కాబట్టి మెరిట్ లిస్ట్ అనేది మెరిట్ వారీగా రోస్టర్ వారీగా ఉన్నటువంటి ఖాళీలు ఇంకా ఏమైనా ఎక్కువగా ఉంటే గుర్తించి ఆ ఖాళీలు కూడా ఇందులోనే భర్తీ చేయండి అని చెప్పి కూడా చాలామంది అభ్యర్థులు రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు. మీరు కూడా రిక్వెస్ట్ చేయండి గవర్నమెంట్కి, ఖచ్చితంగా పోస్టులు పెంచి అందరికీ న్యాయం చేసే విధంగా మన జగనన్న గవర్నమెంట్ అయితే ఉంటుంది. ఓకేనా, మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కొంతమంది ఏం తెలియజేస్తున్నారంటే ఈ మంత్ ఎండింగ్లో ఫిబ్రవరి ఎండ్లో మనకి నోటిఫికేషన్స్ వస్తున్నాయి గ్రామ సచివాలయానికి సంబంధించి అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నారు. అయితే మేబీ ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి 100%. ఓకేనా, గ్రామ సచివాలయానికి సంబంధించి కానీ ఇతరితర నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ రిలీజ్ చేసేస్తారు. ఎందుకంటే ఇంక ఎలక్షన్ దగ్గరలో ఉంది కాబట్టి అభ్యర్థులంతా ప్రిపేర్ అవుతూ ఉండండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఇచ్చున్నాను. మీ అందరికీ బెస్ట్ ఆన్లైన్లో కోచింగ్ మరియు డైలీ టెస్ట్లు అనేటటువంటి వీక్లీ టెస్ట్, గ్రాండ్ టెస్ట్ అన్నీ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు గవర్నమెంట్ సంబంధించి ఏపీ ఫారెస్ట్ కానీ, ఆర్ఆర్బి గ్రూప్స్ కానీ, ఎన్టీపీసీ కానీ, రైల్వే కానీ ఎనీ జాబ్స్ ప్రిపేర్ అవుతున్నట్లు కూడా మీరు అందులో కోచింగ్ అది తీసుకోవచ్చు చాలా తక్కువ ప్రైస్తోనే. కాబట్టి త్వరగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా గైస్, ఇంకా మీకు డౌట్స్ వస్తే మన కామెంట్ సెక్షన్లో మీ డౌట్స్ని మెన్షన్ చేయండి. 100% మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా, thank you guys.